హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే చాలా బిజీగా కూడా ఉన్నాను. ఈ ఛానల్లో వీడియోస్ పెట్టక చాలా రోజులు అయిపోతుంది. మీ అందరూ నన్ను తిట్టుకుంటున్నారో లేకపోతే గుర్తు తెచ్చుకుంటున్నారో బ్లెస్సింగ్స్ ఇస్తున్నారో నాకైతే తెలియదు, కానీ నేనైతే ప్రతిరోజు గుర్తు తెచ్చుకుంటానండి. ఎందుకంటే చాలామంది నేను బయటికి వెళ్ళినప్పుడు నన్ను విష్ చేస్తున్నారు. అంటే నన్ను గుర్తుపట్టి మీరు డి- సింధు డిజైనర్ స్టూడియో కదండి, మీరు నేర్పించిన కోర్స్ మాకు చాలా బాగా యూజ్ అయింది, ఎన్నో ల్యాక్స్ పెట్టినా కూడా ఇంత మంచి టెక్నిక్స్ నేర్పించారు, ఇంత బాగా చెప్పారు, కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, టైలరింగ్ కానివ్వండి, అసలు ఫ్యాషన్ గురించి ఐడియాస్ అయితే ఎవ్వరు కూడా ఇంత బాగా ఇచ్చింది లేదు, వాళ్ళకైతే చాలా బాగా హెల్ప్ అయిందనేసి మంచి కాంప్లిమెంట్స్, మంచి బ్లెస్సింగ్స్ కూడా ఇచ్చారు. అంటే స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళే కాదండి, వాళ్ళకి టైలరింగ్ రాకపోయినా ఆ ఐడియాస్ అనేవి చాలా బాగా హెల్ప్ అయ్యాయి అనేసి మంచి మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చారు. ఎక్కడికి వెళ్ళినా కూడా తల మీద చేయి పెట్టి మరీ బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చారు. నాకైతే చాలా సాటిస్ఫాక్షన్గా, అంటే ఫీజులు కట్టి మనకి బయట నేర్చుకున్నా కూడా ఇంత ఫీల్ రా, అంటే అసలుకి మనం వన్ రూపీ కూడా కట్టకుండా ఇంత బాగా నేర్చుకోవడం అనేది చాలా హ్యాపీగా ఉందనేసి మంచి మంచి కాంప్లిమెంట్స్ అయితే ఇచ్చారు. నాకైతే లైవ్గా చూసి అయితే చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడు కూడా అనుకుంటాను ఈ ఛానల్లో ఏదైనా మనకి ఇంకా చూపించాలి, అందరికీ హెల్ప్ కావాలి. ఎందుకంటే ఇన్ని డేస్ నేను ఇది ఖాళీగానే ఉంచాను ఈ ఛానల్ని, కానీ అసలు డిస్టర్బ్ కూడా చేయలేదు. ఎందుకంటే కోర్స్ అంతా కూడా మనకి ఒక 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 సబ్స్క్రైబరు ఫాలో అవుతున్నట్లయితే దానిలో కంటిన్యూగా కోర్సే ఉంటుంది, అంటే దీనికి సంబంధించిందే ఉండాలనేసి ఈ ఛానల్లో మనకి one lakh thirty five members one lakh thirty five thousand members ఉన్నా కూడా అసలు నేను ఏ ఫ్యాబ్రిక్స్కి కానివ్వండి లేదంటే కమర్షియల్గా ఏ విధంగా కూడా నేను యూజ్ చేయలేదు. ఇన్ని డేస్ నుంచి చాలామంది అడిగారు ఈ ఛానల్ని సేల్ చేయొచ్చు కదా, లేకపోతే ఇందులో ప్రమోషన్స్ పెట్టొచ్చు, లేకపోతే మీ అవుట్ఫిట్స్ అనేసి ఇంకో ఛానల్ కూడా పెట్టాను కదా cndu అవుట్ఫిట్స్ అనేసి, అదే ఛానల్ మీరు కొత్తగా పెట్టి మళ్ళీ కష్టపడే దానికన్నా ఈ ఛానల్లో పెడితే మీకు ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి మీకు ఇంకా సేల్ ఎక్కువ అవుతుంది అనేసి సజెషన్స్ కూడా ఇచ్చారు. కానీ నేను అస అసలు ఈ ఛానల్ని డిస్టర్బ్ చేయొద్దు, ఇది ఇలానే ఉండాలి, నేను నాకు డెడికేటెడ్గా ఉండాలి అనేసి ఈ ఛానల్ని ఇలానే వదిలేశాను. కానీ ఒకసారి నేను ఈ ఛానల్ ఓపెన్ చేసి చూసేసరికి అసలుకి రిటర్న్ అయిన వాళ్ళు లేరు, అలాగే ఇంకా కొత్త కొత్త ఫాలోవర్స్ అయితే పెరిగారండి, చాలామంది పెరిగారు. ఇంకా కామెంట్స్ కూడా పెడుతూనే ఉన్నారు. స్టిల్ ఇంకా కూడా కొత్తగా నేర్చుకొని జాయిన్ అయ్యే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. బయట కనిపించినా కూడా అడుగుతున్నారు, సరే మీకు స్టిచ్చింగ్ వీలు అవ్వకపోయినా, మీకు పాప ఉంది కాబట్టి మీకు వీలు అవ్వకపోయినా సరే మాకు ఐడియాస్ ఇవ్వండి, ఆల్రెడీ మేము స్టిచ్చింగ్ అంతా కూడా నేర్చుకున్నాం కదా మీ కోర్స్లో, ఇంకా ఫర్దర్గా మీ డ్రెస్సెస్ ఎలా డిజైన్ చేస్తున్నారు, డైరెక్ట్ మనకి మిషన్ పైన చూపించకపోయినా ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఐడియాస్ ఏంటి, కలర్ కాంబినేషన్స్ ఏంటి, కాంబో లాగా డిజైన్ చేసుకోవాలంటే ఎలా చేసుకోవాలి, ఇలాంటి ఐడియాస్ అన్నీ కూడా సజెషన్స్ అయితే చాలామంది అడుగుతున్నారండి. నాకు కూడా అనిపించింది అలాంటి టైంలో, ఓకే నేను ఎలాగో వీటి కోసం వీడియో చేస్తున్నాను కదా, డ్రెస్సెస్ అయితే చూపిస్తున్నాను, రిఫరెన్స్ డ్రెస్సెస్ అనేవి మన ప్రతి ఫ్యాబ్రిక్కి కూడా రిఫరెన్స్ డ్రెస్సెస్ స్టిచ్చింగ్ చేయించి మరీ చూపిస్తున్నాను కదా, అవే డ్రెస్సెస్ మీకు కూడా ఎలా స్టిచ్ చేసుకోవాలి, మనకి ఒక డ్రెస్ అనేది ఓపెన్ చేసి క్లియర్గా చూపిస్తే మీకు కూడా అర్థమైపోతుంది. ఎందుకంటే బేసిక్స్ దగ్గర నుంచి అన్నీ కూడా నేను నేర్పించాను. ఎందుకంటే జిప్ ఎలా వేయాలి, పైపింగ్ ఎలా వేయాలి, ప్రతి క్లాస్ కూడా డీటెయిల్గా మీకైతే మొత్తం కూడా నేర్పించాను. మీరు కూడా మాకు నేర్చుకొని వెంట వెంటనే నాకు ఇన్స్టాగ్రామ్లో ఫొటోస్ కూడా షేర్ చేయడం, మీ డౌట్స్ని నాతో షేర్ చేసుకోవడం, ఇలా బాగా కాంటాక్ట్ అనేది మీకు నాకు ఇంటరాక్షన్ అనేది చాలా బాగుంటుండేది. అవన్నీ కూడా నేను మిస్ అవుతున్నాను, అది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. ఇప్పుడైతే ఫ్యాబ్రిక్ సేల్ అయిపోతుంది, కానీ మీకు నాకు ఉన్న ఇంటరాక్షన్ మాత్రం చాలా మిస్ అవుతున్నాను. అదైతే ఇంకా బయటికి వెళ్ళినప్పుడే తెలుస్తుంది నాకు. బయట చాలామంది గుర్తుపట్టి మీ ఫ్యాబ్రిక్స్ కానివ్వండి, మీ కోర్స్ కానివ్వండి, మాకైతే చాలా బాగా హెల్ప్ అయ్యాయి అనేసి బ్లెస్సింగ్స్ ఇస్తుంటే నాకు అయితే హ్యాపీగా అనిపిస్తుంది. ఏజ్డ్ వాళ్ళు కూడా అంటున్నారండి, మా జనరేషన్లో నీలాంటి అమ్మాయి ఒక అమ్మాయి నేర్పిస్తే మేము చాలా బాగా ఇంకా నేర్చుకొని ఇంట్లోనే మేము ఇన్కమ్ సోర్స్ కూడా ఉంటుండేది, ఇలా బాగుంటుండేది, తక్కువ అసలుకి ఖర్చు లేకుండా నువ్వు నేర్పించడం అనేది మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పుడు ఉన్న జనరేషన్ అయినా సరే నేర్చుకోవడం అనేది మాకు హ్యాపీగా అనిపిస్తుంది చూస్తుంటే అనేసి మంచి బ్లెస్సింగ్స్ అయితే ఇస్తున్నారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకా సరే ఈ ఛానల్లో కూడా ఏదో ఒకటి మనకి ఐడియాస్ కానివ్వండి, ఏదైనా హెల్ప్ అయ్యేవే ideas. Fashion design fashion designing అంటేనే అన్ని రకాల ఐడియాస్ అండి. మనకి స్టిచ్చింగే కాదు, మనకి అందులో కలర్ కాంబినేషన్స్ అవ్వండి, లేకపోతే డ్రెస్ ఎలా డిజైన్ చేసుకోవాలి, ఏంటి అసలు ఎలా రెడీ అవ్వాలి, దానికి ఎలాంటి జ్యువెలరీ మనం యాడ్ చేసుకుంటే బాగుంటుంది, కలర్ కాంబినేషన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఏ డిజైన్కి ఏ ఫ్యాబ్రిక్ యూస్ చేయాలి, అసలు ఎలాంటి లైనింగ్ యూస్ చేయాలి, దాన్ని ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఒకవేళ మీరు స్టిచ్చింగ్ చేసుకోకపోయినా టైలర్కి ఇచ్చినా సరే మీరు చూస్ చేసుకునే ఫ్యాబ్రిక్స్ అనేవి మీకు సూట్ అవుతాయా లేదా, మీరు అవి వేసుకుంటే ఎలా ఉంటుంది, మనకి ముందే ఇమాజిన్ ఎలా చేసుకోవాలి, అసలు మనం డ్రెస్ ఒక స్టిచ్చింగ్కి ఇచ్చే ముందు ఆ డ్రెస్ని ఎలా ఇమాజిన్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మీకు ఐడియాస్ ఇవ్వడానికి మళ్ళీ మేము ముందుకు వచ్చానండి. అలాగే మీకు ఈ మిషన్ గుర్తుంది కదండి, నా డే వన్ నుంచి ఇదే మిషన్ ఇప్పటికీ కూడా ఇదే యూస్ చేస్తున్నాను. నేనైతే ఈ మిషన్ ఎలా యూస్ చేయాలనేసి కూడా మీకు చా క్లాస్లో చెప్పాను. అలాగే ఇప్పుడు ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి ఎంబ్రాయిడరీ మిషన్ గురించి కూడా చెప్దాం అనుకుంటున్నానండి. మన దగ్గర అయితే ఫ్యాబ్రిక్స్ గురించి ఫ్యాబ్రిక్స్ కోసం ఒక ఎంబ్రాయిడరీ మిషన్ కూడా కొన్నాను. అది కూడా ఎలా యూస్ చేయాలి, చాలామంది దగ్గర ఆల్రెడీ ఉండొచ్చు, లేదంటే మనం కొనాలి అనుకుంటే ఎలాంటి మిషన్ కొనాలి, అసలు దాన్ని యూస్ చేసే విధానం ఏంటి, అది కొంటే మనకి అసలుకి ప్రాఫిట్ ఉంటుందా లేదా, అవన్నీ కూడా నేను చెప్దాం అనుకుంటున్నాను. అదైతే ప్రమోషన్ కాదండి, ఎందుకంటే విద్య అనేది ఇక్కడ హైలైట్ అయిపోతుంది, వీళ్ళు ఏమైనా డబ్బులు ఇచ్చారేమో నేను ప్రమోషన్ చేస్తున్నానైతే అనుకోవద్దు. మీరు ప్రీవియస్గా ఏ ఛానల్ చూసినా, ఏ వీడియోస్ అవి చూసినా కూడా ఎక్కడ ప్రమోషన్స్ అయితే ఉండవు. మన దగ్గర కమర్షియల్ అనేది ఉండదు. మీరు ఫ్యాబ్రిక్స్ పర్చేస్ పర్చేస్ చేసే వాళ్ళైనా సరే మీరు వెనక్కి తిరిగి చూస్తే ఎక్కడ కూడా మనకు ప్రైస్లో మనం సేల్ చేయటం కానివ్వండి, కమర్షియల్ యాంగిల్ అయితే మీకు ఎక్కడ కూడా చూసుండరు. ప్రమోషన్సే చేయాలనుకుంటే మాత్రం నాకున్న ఇన్ని ఛానల్స్లో ఎక్కడైనా ప్రమోషన్ చేయొచ్చు, ఇన్స్టాగ్రామ్లో చేయొచ్చు. చాలామంది డైలీ చాలామంది అడుగుతూనే ఉంటారు జ్యువెలరీ జ్యువెలరీకి చేయమని, మిషన్స్ గురించి, ఎంబ్రాయిడరీ మిషన్ గురించి చాలామంది ప్రమోషన్స్ చేయమని అడుగుతూనే ఉన్నారు. కాకపోతే నేను ప్రమోషన్స్ ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేయలేదు. ఎందుకంటే ఆ ప్రోడక్ట్ నేను నమ్మి నాకు నచ్చి నేను వాడిన తర్వాతనే నాకు బాగుంది అనిపించి నేను జస్ట్ చెప్తున్నాను. ఎందుకంటే ప్రీవియస్ క్లాసెస్లో కూడా నేను చెప్పాను ఈ మిషన్ గురించి, బడ్జెట్లో నాకు చాలా బాగా హెల్ప్ అయింది, ఇన్ని ఇయర్స్ నాకు యూజ్ అయింది, ఇంతవరకు రిపేర్ కాలేదనేసి చెప్పాను. కానీ ఇది బాగుంటుంది ఏదో నేను వాడకుండా ఇది బాగుంటుందని చెప్తే తర్వాత మీకు బాగాలేదనుకోండి, నా మీద ఉన్న ఒపీనియన్ పోతుంది కదా. అందుకే ఎప్పుడు కూడా నేను ప్రమోషన్స్ కూడా చేయలేదు. ఎంబ్రాయిడరీ మిషన్ కూడా నేను ఒక క్లాస్ అయితే చెప్దాం అనుకుంటున్నాను, కానీ అదైతే ప్రమోషన్ కాదు, జస్ట్ నాకు నచ్చి ఇప్పటికీ టూ ఇయర్స్ అవుతుందండి ఆ ఎంబ్రాయిడరీ మిషన్ కొని, దాన్ని యూస్ చేసి డైలీ డిజైన్స్ వేసాను. ఎన్నో వందల వేల డిజైన్స్ అయితే వేసింది ఆ మిషన్ అయితే. ఇంతవరకు రిపేర్ కానివ్వండి ఏ ప్రాబ్లం కూడా రాలేదు నాకైతే. ఇంకా దాని గురించి అసలు ఆలోచించే అవసరం కూడా రాలేదు. డైలీ అది ఇంకా డిజైన్స్ వేస్తూనే ఉంది, కొత్త కొత్త డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగా నేను అయితే యూస్ చేశాను దాని మీద. నాకైతే చాలా మంచి సర్వీస్ అయితే ఇచ్చిందండి ఆ మిషన్. అందుకే దాని గురించి చెప్దామనేసి మీకు కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడున్న వాళ్ళందరూ కూడా చాలామంది ప్రమోషన్స్ గురించి మిషన్ చూపించేసి లక్ష లక్షల్లో సంపాదించవచ్చు, డైలీ ఎన్నో వందల బ్లౌజెస్ వేయొచ్చు అనేసి చెప్తున్నారు. అది కూడా మిషనే కదా అండి, మనకి వచ్చే డిజైన్ని బట్టి చాలా అవర్స్ పడుతుంది. మనం చేసే డిజైనింగ్ని బట్టి దాని టైంని బట్టి మనకి కొన్ని బ్లౌజెసే అవుతాయి. అసలు అది కొంటే ప్రాఫిటా లేదా, లేదంటే మీరు కస్టమర్స్కి కొందామని ఇవి కొనడం అలా చేస్తున్నారు కదా ప్రమోషన్స్ చూసి, అలా కాకుండా దాని గురించి కూడా నేను చెప్దాం అనుకుంటున్నాను. ఐడియానే అనుకోండి, లేకపోతే మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మిషన్ గురించే కాదండి, నేను ఫ్యాబ్రిక్స్ కోసం ఎంబ్రాయిడరీ కూడా డిజైన్ చేస్తున్నాను కదా, దాన్ని ఎలా డిజైన్ చేస్తున్నాను, ఎలా డ్రా చేస్తున్నాను, దాని తర్వాత దాని పంచింగ్ ఎలా ఇస్తున్నాను, లేకపోతే ఆ డిజైన్ వేసేటప్పుడు ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మీకు చిన్న చిన్న క్లాసెస్ లాగానే అనుకోండి, మనకి ఎపిసోడ్స్ లాగానే అనుకోండి, ఏదో ఒక విధంగా మీకైతే ఐడియాస్ ఇద్దామని అనుకుంటున్నాను. ఈ ఎంబ్రాయిడరీ మిషనే కాదండి, ఓవరాల్గా మనకి ఫ్యాషన్ అంటేనే ఫ్యాషన్ ఐడియాస్ మొత్తం మనకి స్టిచ్చింగ్ వస్తుంది, అందులో కలర్ కాంబినేషన్స్ ఇలా అన్నీ కూడా ఉంటాయి కదా, ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఏ వీడియో చేసినా సరే దానికి మీకు డౌట్ ఉన్నట్లయితే కింద కామెంట్స్ రూపంలో పెట్టండి. నేను నెక్స్ట్ టైం వీడియోకి అందులో కొన్ని కామెంట్స్ అయితే నేను సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ వీడియోలో ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ చేయడానికి నేను ట్రై చేస్తాను. మీకు ఒకవేళ పర్సనల్ డౌట్స్ ఉన్నా కూడా ఇన్స్టాగ్రామ్ ఉంది కదండి, cndu designer studio, అందులో కూడా షేర్ చేయండి. మ్యాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఒకవేళ అక్కడ రిప్లై ఇవ్వకపోయినా ఆ టాపిక్ గురించి నెక్స్ట్ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. ప్రతి ఒక్క వీడియో కూడా మిస్ కాకుండా చూడండి. ఆ వీడియో కూడా ఫస్ట్ దగ్గర నుంచి లాస్ట్ వరకు చూడండి. మీకైతే ప్రతి ఒక్క వీడియో అనవసరమైన విషయాలు అయితే ఉండవు, అన్నీ కూడా యూజ్ అయ్యే విషయాలే నేను షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా కూడా నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. ఇక ముందు కూడా మీకు వచ్చే వీడియోస్ అన్నీ ఇలానే ఫ్యాషన్ ఐడియాస్తో మీకు యూజ్ అయ్యే విషయాలతోనే ఉంటాయి. ఒకవేళ ఈ వీడియోని మీరు ఇప్పుడే కొత్తగా చూస్తున్నట్లయితే మీకు ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూడండి, అర్థమైపోతుంది. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు అన్నీ కూడా యూజ్ అయ్యే విషయాలు ఇన్ఫర్మేటివ్గానే ఉంటాయి. ఒకవేళ మీకు నచ్చితే పది మందితో షేర్ చేయండి, ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే అందరికీ ఫ్యాషన్ డిజైన్ నేర్చుకోవాలని చాలామందికి ఉంటుంది. మిడిల్ క్లాస్లో ఉండే వాళ్ళు, లేదంటే మనకి బయటికి వెళ్ళలేని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, అందరికీ యూజ్ అవుతుంది. పది మందితో షేర్ చేస్తే నాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please support me. Thank you.